తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన టాలీవుడ్లో ఎన్నో సినిమాలు పట్టాలెక్కిన తర్వాత అర్ధాంతరంగా ఆగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. క్రియేటివ్ డిఫరెన్సెస్, బడ్జెట్ సరిపోకపోవడం లేక మరే ఇతర కారణాల వల్లనో ఆయా సినిమాలు రద్దయిపోయాయి. ఇప్పుడు లేటెస్ట్గా sudigali sudheer డ్రీమ్ ప్రాజెక్టు కూడా ఇంకా పట్టాలెక్కక ముందే తట్టాబుట్టా సర్దేసింది. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? మరేదో కాదు, gajjela gurram. సుధీర్తో తీసిన గాలోడు సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడంతో gajjela gurram సినిమాను నిర్మాత అంకిరెడ్డి ఆ రోజుల్లో ప్రకటించారు. అంతేకాదు, ఈ సినిమాలో హీరోయిన్గా రష్మి గౌతమ్ని తీసుకున్నామని కూడా ఆయన తెలిపారు. బుల్లితెరపై సుధీర్ అండ్ రష్మి గౌతమ్లది ఎవర్ గ్రీన్ జోడీ కాబట్టి ఫ్యాన్స్ కోరిక మేరకు ఆ ఇద్దరితోనే ఈ సినిమాను ప్లాన్ చేశామని చెప్పారు. గాలోడు సక్సెస్ మీట్లో భాగంగా ఒక యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో అంకిరెడ్డి ఈ ఆసక్తికరమైన అప్డేట్ ఇచ్చారు. దీంతో సుధీర్ అండ్ రష్మి గౌతమ్ అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎట్టకేలకు తాము కోరుకున్నట్టు sudheer rashmi కాంబోలో ఒక సినిమా రాబోతోందని ఎంతో ఎగ్జైట్ అయ్యారు. కానీ చూస్తుండగానే రోజులు గడిచిపోయాయే తప్ప ఈ ప్రాజెక్టు మాత్రం ముందుకు కదల్లేదు. రెండు సంవత్సరాలు దాటినా ఎలాంటి అనౌన్స్మెంట్ రాకపోవడంతో అసలు ఈ ప్రాజెక్ట్ ఏమైంది అని ఆరా తీయడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్ గుండెలు బద్దలైపోయేలాగా ఒక షాకింగ్ న్యూస్ తెర మీదకు వచ్చింది. ఏదైతే జరగకూడదని అభిమానులు ఇన్నాళ్లు భయపడ్డారో ఇప్పుడు అదే జరిగింది. ఫ్యాన్స్ ఆశలపై నీళ్లు చల్లేస్తూ gajjela gurram సినిమాను మేకర్స్ రద్దు చేశారు. ఈ ప్రాజెక్ట్ ఉండదని తేల్చేశారు. అయితే ఈ సినిమాను ఎందుకు ఆపేశారు అనే సందేహాలపై ఇంతవరకు సరైన క్లారిటీ రాలేదు. బహుశా బడ్జెట్ సమస్యల వల్లే మేకర్స్ వెనకడుగు వేసి ఉండొచ్చని ఇండస్ట్రీలో బలమైన వాదనలు వినిపిస్తున్నాయి. స్క్రిప్ట్ డిమాండ్ మేరకు భారీ బడ్జెట్ పెట్టాల్సి వస్తోందని, అంత అమౌంట్ లేకపోవడం వల్లే ఈ ప్రాజెక్టును ఆపేసి ఉంటారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా ఈ ప్రాజెక్ట్ రద్దయిపోయిందన్న విషయం సుధీర్ అండ్ రష్మి ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. కుదరక కుదరక చాలా కాలం తర్వాత ఆ ఇద్దరి కాంబోలో ఒక ప్రాజెక్ట్ సెట్ అయితే చివరి నిమిషంలో అది ఆగిపోవడంతో తీవ్రంగా నిరాశ చెందుతున్నారు. మరి భవిష్యత్తులోనైనా సుధీర్ అండ్ రష్మి కాంబోలో ఏదైనా సినిమా వస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.